సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో బిఎస్పీ రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవింద్ జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బారాయుడు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరాములు అధ్యక్షతన భారత రత్న భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని నేను రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని జపించే బదులు భగవంతుని నామస్మరణ చేసుకుంటే స్వర్గం లభిస్తది కదా అని వ్యంగ్యంగా చులకనగా అవహేళనగా అవమానకరంగా మాట్లాడిన అంశంపై అమిత్ షా భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తపరిచి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి అంబావతిని గోవింద్ మాట్లాడుతూ ప్రపంచంలోని అత్యుత్తమైన రాజ్యాంగాన్ని మన దేశానికి ఇచ్చిన మహానీడు అటువంటి అద్భుతమైన శక్తి ఉన్న అంబేద్కర్ నిండు రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానిస్తే అంబేద్కర్ జయంతి పూల పూలదండలు వేసే వైసీపీ టీడీపీ అధినేతలు ఇప్పుడు ఎందుకు అమిత్ షా వ్యాఖ్యలను ఖండించలేదు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా ఖర్చు చేసే విజయవాడలో ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన చెప్పుకుంటూ ఓట్ల కోసం నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అంటూ జపం చేసే జగన్ ఇప్పుడు ఎందుకు అమిత్ షా వ్యాఖ్యలను ఖండించలేదు అదేవిధంగా టీడీపీ అధినేత సీఎం నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు మహిళలు అందరూ మా పార్టీకి ఓట్లు వేసి గెలిపించినారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కించపరిచే విధంగా అవమానకరంగా మాట్లాడడం అనేది జరిగింది ఒక ప్రపంచ మేధావి అయిన అటువంటి మహనీయుడిని మాట్లాడమంటే ఇది దుర్మార్గం ఈ దేశానికి దిశానిర్దేశము కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి మహనీయుడు అట్లాంటి మహనీయుడిని కించపరిచే విధంగా మాట్లాడమంటే ఒక బీజేపీ వాళ్ళకే ఇది చెందుతుంది వారికి అహంకారం ఈ అహంకారం ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఓట్లు లేకపోయినా పర్వాలేదు ఈ ద్వారా మేము ఓట్లు తెచ్చుకుంటాం అనే ఒక ఈ రోజు కండకావరం పెట్టే విధంగా ముందు పోవడం అనేది జరుగుతుంది ఈ బీజేపీ బీజేపీ నాయకత్వం దీన్ని తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది అంబేద్కర్ గారి ఎవరు ఎటువంటి వారు ఏ ఏ వ్యాఖ్యలు చేసినా ఈ బహుజనంగా ఉండేవాళ్ళు అతన్ని ఆరాధ్యతగా భావించే వాళ్ళు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే ప్రసక్తే ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఇంత ఇదిగా ఓ మహానుభావుని కించపరిచే విధంగా నిండు పార్లమెంటులో అమిత్ షా కేంద్ర మంత్రి గారు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నేను విజయవాడలో దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎవరు పెట్టినంత విక్రమ అంబేద్కర్ గారు పెట్టినా మరి నాకు అని చెప్తూ మరి నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు నా ఎస్టీలు అని చెప్పి నేను చెప్తున్నటువంటి ఈ మహనీయుడు మరి ఎందుకు ఈరోజు అమిత్ షా గారు మాట్లాడిన అవమానించినటువంటి అంబేద్కర్ గారి మీద ఇది మంచిది కాదని ఎందుకు ఖండం చేయలేదు మరి అదేవిధంగా మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు మరి రాజ్యాంగ అధినేత రాజ్యాంగ నిర్మాత భారతరత్న మరి కలిగినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడితే మరి ఇది సరైనది కాదని నేనెందుకు మాట్లాడలేదు మరి ఏమన్నాడు పడినా ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఓ నాకు ఎంత సంతోషం పట్టలేక చంద్రబాబు నాయుడు గారు జనాలు దగ్గిపోయినాడు నాకు బీజీలు ఓట్లేశారు మైనార్టీలు ఓట్లేశారు ఎస్సీలు ఓట్లేశారు ఎస్టీలు ఓట్లేశారు మహిళలు ఓట్లేశారు అని ఇట్లా చెప్పుకున్నటువంటి వ్యక్తే ఈరోజు ఎందుకు మరి అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదు ప్రపంచ మేధావి ప్రపంచ మేధావిని మనం బాగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కదా అని ఎందుకు మాట్లాడలేదు అంటే ఇవన్నీ కూడా ఒకే తాన పట్ట ముక్కలు ఈ పార్టీలన్నీ ఒకే తాన పట్ట ముక్కలు మనుభాగాన్ని పెంచి పోషించే ఒక విధమైన విధానంలో పోతా పార్టీలు ఈ పార్టీలను గురించి మనం బహుజనులుగా ఉండేటువంటి వాళ్ళు వైసీపీ ఎట్లాంటిదో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ ఎట్లాంటిదో ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది ఎందుకంటే డెబ్బై ఎనిమిదేళ్ళు అవుతున్న స్వతంత్రాన్ని ఈ దేశం స్వతంత్రం వచ్చిన నిత్యము అన్ని చోట్ల అంచువేతలకు దాడులకు దౌర్జన్యాలకు అత్యాచారాలు హత్యలకు గురవుతున్నదంతా బహుజనులు తప్ప ఇంకో ఊరు లేదు ఈ కులమత దోపిడీ కబ్జా దౌజన్ల పార్టీల అరాచకాలు దోపిడీలు విధి విరిపోవడం అనేది జరుగుతుంది దీనికి అంతటి కారణం బహుజనులుగా మనం ఉండి వాళ్ళకు ఓట్లు వేయడమే అనేది దీన్ని గమనించాల్సింది బహుజనులు అందరూ గమనించి వీళ్ళకి ఎప్పుడైతే ఓట్లు వేయకుండా పోతామో వాళ్ళు లైన్లో ఉండే పరిస్థితి వస్తుంది అంతవరకు వీళ్ళు మానే పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేద్దాం ఎవరైతే అంబేద్కర్ గారి మీద అనిచిత వ్యాఖ్యలు చేసినారో కేంద్ర హోంమంత్రిగా